మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు 2019లో లెక్కలేనన్ని సార్లు, మీరు ఏ వీడియోలోనో చూడండి, ఆయన ఒక మీటింగ్ పెట్టారంటే ఖచ్చితంగా సుగాలి ప్రీతి పేరు ఖచ్చితంగా ఆయన నోట వెంట రావాల్సిందే. అంటే అంత మైండ్లో ఉన్న సుగాలి ప్రీతి కేసు ఉన్నట్టు ఉండి అదృశ్యమైపోవడానికి, అంటే మైండ్లోంచి అదృశ్యమైపోవడానికి కారణాలు ఏంటో మరి
అంటే వాళ్ళు టీడీపీ ఇన్ఫ్లుయెన్స్ అవటం వల్ల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తప్పుకున్నారంటారా?
అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు, లేదా అది అవునండి, అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. మరి నవంబర్ గెలిచిన తర్వాత, అంటే డిప్యూటీ సీఎం గారు అయిన తర్వాత ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి కేసు అన్నారు. కానీ ఆయనకి ఎన్నో పనులు ఉంటాయి, మన కేసే అని స్వార్థం కూడా మనకు ఉండకూడదు అనే ఉద్దేశంతో మేము 3 నెలలు టైం ఇవ్వడం జరిగింది. 3 నెలల తర్వాత, గెలిచిన 3 నెలల తర్వాత మరి మేము వెళ్ళి కలిసాం. మేము అనుకునింది ఏంటంటే అన్నగారికి పిలిచి మమ్మల్ని కూర్చోబెట్టి మా కూతురి కేసుని సాల్వ్ చేస్తారని అనుకున్నాం, కానీ జరగలేదు. 3 నెలలకు మళ్ళీ మేమే అన్నగారిని వెళ్ళి అతి కష్టం
కలిశారు.
మీద మంగళగిరి పార్టీ ఆఫీస్లో కలవడం జరిగింది. కలవడం జరిగినప్పుడు కూడా ఆయన అన్నగారు ఒకటే అన్నారు, అమ్మ మీకు గతంలో మాట ఇచ్చాను, ఖచ్చితంగా మీ కేసుకి న్యాయం చేస్తాను అన్నారు. సరే అనేసి మేము వచ్చేసాం. వచ్చిన ఒక నెలకి మళ్ళీ హోమ్ మినిస్టర్ అనిత గారిని కలవండి అమ్మ కేసులో అని అన్నారు. సరే సార్ అని అన్నగారు చెప్పినట్టు హోమ్ మినిస్టర్ అనిత గారిని కూడా కలిసి ఇవే రిపోర్ట్స్ మీకు ఏదైతే చూపించానో అవే రిపోర్ట్స్, మరి అన్ని ఎవిడెన్సెస్ ఇట్లా వివరించి కూడా
అంటే ఎలా రెస్పాన్స్ అయ్యారండి హోంమంత్రి అనిత గారు?
వివరించడం జరిగింది. మరి వివరించినప్పుడు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. మరి అనిత గారు, లేదమ్మా ఈ కూటమి ప్రభుత్వంలో మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పి పంపించడం జరిగింది. కానీ కనీసం సుగాలి ప్రీతి పేరెంట్స్ మరి హోమ్ మినిస్టర్ గారిని కలిశారన్న పేపర్ స్టేట్మెంట్ కూడా రాలేదు. అంత బాగా రెస్పాండ్ అయ్యారు. అంటే రూమ్ వరకే రెస్పాండ్ అయ్యారు, దాన్ని బయట ప్రాక్టికల్గా లేదు.